Devipriya Devipriya గారి అసలు పేరు షేక్ ఖాజా హసన్. తన కలం పేరు దేవిప్రియ అని ప్రసిద్ధి చెందారు. దేవిప్రియ పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆగస్టు పదిహేనున భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలోని తాడికొండలో షేక్ ఖాజా హసన్గా జన్మించారు. వీరు ఒక భారతీయ తెలుగు భాషా కవి, కార్టూనిస్టు, పాత్రికేయుడు. ఆయన రాజకీయ వ్యంగ్య రచనకు ప్రసిద్ధి చెందారు. ఆయన రాసిన గాలి రంగు రచనకు రెండు వేల పదిహేడు సాహిత్య అకాడమీ అవార్డు మరియు ఆయన రాసిన డాక్యుమెంటరీ ఫిలిం స్క్రిప్ట్కు యూనిసెఫ్ అవార్డు కూడా లభించాయి. ఆయన రాసిన ప్రసిద్ధ రచనలలో అధ్యక్ష మన్నించండి, గరీబీ గీతాలు మరియు అమ్మ, చెట్టు, చేప, చిలుక ఉన్నాయి. కవిగా ఆయన తన కవిత్వంలో ప్రత్యక్ష మరియు అలంకార పద్యాల మధ్య చక్కటి సమతుల్యతను తీసుకురావడంలో ప్రసిద్ధి చెందారు. ఆయన తెలుగు సినిమాలకు కూడా గేయ రచయిత. ఇందులో మా భూమి కోసం, జంబల్ భారీ భారీ పాట మరియు రగులుతున్న భారతం మరియు పల్లకి వంటి ఇతర సినిమాలు ఉన్నాయి. దేవిప్రియ తన కెరీర్లో తెలుగు వార్తాపత్రికలలో జర్నలిస్టుగా పనిచేశారు. ఆయన బల్లాడియర్ మరియు కార్యకర్త గద్దర్ జీవితం ఆధారంగా మ్యూజిక్ ఆఫ్ ఏ బ్యాటిల్ అనే పూర్తి నిడివిగల ఆంగ్ల భాషా డాక్యుమెంటరీని కూడా నిర్మించారు. నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవైన అరవై తొమ్మిది సంవత్సరాల వయస్సులో వీరు తుది శ్వాస విడిచారు. వారి వర్ధంతి సందర్భంగా అక్షర నివాళులు సమర్పిస్తోంది మీ వైకే టీవీ.